Law and Minority Welfare.
Varada Reddy గారు మా తండ్రి గారికి పదిహేడేళ్ల పాటు పట్టణ అధ్యక్ష పదవి కట్టబెట్టి మా కుటుంబానికి ఒక పెద్ద గౌరవం ఇచ్చారు. తర్వాత నాకు జిల్లా అధ్యక్ష వక్ఫ్ బోర్డు అధ్యక్ష పదవి కట్టబెట్టి ఒక ఒక అవకాశం ఇచ్చారు. దేవుని దయ వల్ల నా యొక్క అధ్యక్ష పదవి నేను చాలా సంపూర్ణంగా చాలా వరకు ఆస్తులను అన్ని సంరక్షించడానికి ప్రయత్నం చేశాను. ఆయనకు ఈ సందర్భంగా ఈ సభాముఖంగా ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇకపై కూడా ఎటువంటి అవకాశం వచ్చినా నేను మనస్ఫూర్తిగా అన్ని నా యొక్క ఏ అవకాశం వచ్చినానో సంపూర్ణంగా దాన్ని నెరవేర్చగలుగుతానని అందరి సమక్షంలో తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సలాం అలైకుం, ధన్యవాదాలు, నమస్కారం.
ఈరోజు మైనార్టీ నాయకులందరూ కలిసి అన్యోన్య కమిటీ తరఫున మన ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఫరూక్ గారిని ఇక్కడ సన్మానానికి ఆహ్వానించడం, భారీ ఎత్తున మైనార్టీ సోదరులంతా హాజరై వారిని సన్మానించడం, మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి పిలిచినందుకు కమిటీ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మంత్రివర్యులకు, ఎమ్మెల్యే గారికి మైనార్టీ సోదరులు ఇంకా ఎన్నుకొని ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏం చేయలేదు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మైనార్టీలకు మినిస్టర్ పదవి లేదు. కాబట్టి ఇప్పుడైనా మన పక్కా జిల్లా వాడు మంత్రివర్యులు, మైనార్టీ మంత్రివర్యులు అయినారు. కాబట్టి ఫరూక్ అన్న గారికి నేను విన్నవించేది ఏమంటే, మైనార్టీ సోదరులకు కానీ, అన్యమైన కమిటీలకు కానీ, మసీదులకు కానీ ఇక్కడ రాయలసీమలో ఎన్నుకొని ఉన్నారు. ఉత్తర కోస్తాంధ్రలో ఎవరూ లేరు, ఉండేదంతా ఇక్కడ రాయలసీమలోనే. కాబట్టి మీరు ఒక రాయలసీమ మైనార్టీ సోదరులు ఎక్కువ ఎక్కువగా ఇక్కడ ఉన్నారో దృష్టి పెట్టి ఇక్కడ అభివృద్ధి చేసే విధంగా మీకు కృషి మీద పడుతుంది. కాబట్టి ఇప్పుడైనా దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మైనార్టీ సోదరులందరికీ సహాయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభ్యులకు హృదయపూర్వక నమస్కారాలు.
నేను మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యేగా మీ అందరి అభిమానులతో నేను ఎమ్మెల్యే అయిన సందర్భంలో అప్పుడు నంద్యాల నుంచి ఫరూక్ గారు కూడా ఎమ్మెల్యే అయ్యి ఆయన ఎనభై ఐదులోనే మంత్రి అయినాడు. అప్పటి నుంచి కూడా ప్రొద్దుటూరికి నంద్యాలకు బంధుత్వం మన ముస్లిం సోదరులకు నంద్యాల నుంచి ప్రొద్దుటూరికి, ప్రొద్దుటూరు నుంచి నంద్యాల వారికి బంధుత్వం ఉన్న కారణంగా మా ఫరూక్ గారు నేను ఎంతో ఆయన మంత్రిగా ఉన్నా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, అన్యోన్యంగా ఉండేవారము. ఒకరి మాటను ఒకరు బాగా గౌరవించుకునేవారు. అటువంటి స్నేహం మాది. ఈరోజు మళ్ళీ ఇప్పుడు ఆయన రెండు వేల ఇరవై నాలుగులో గెలిచి మైనారిటీ మంత్రి మనకు ప్రొద్దుటూరుకు వచ్చిన సందర్భంగా మీరందరూ ఆయన్ను పిలిపించి సన్మానం చేయాలని మంచి ఆలోచన తీసుకుని ఆయన ప్రొద్దుటూరికి పిలిపించి సన్మానం చేసిన దానికి మీకు అందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారం, సలాం తెలియజేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మీ పార్టీ, ప్రజల పార్టీ. నిరంతరం ప్రజల సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటారు. గత పార్టీలో ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని కలిసేదానికి లే, మంత్రులు ముఖ్యమంత్రిని కలిసేదానికి లే, ఒక నియంత పాలన జరిగింది గతంలో. ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి కలవలేకపోతే ఏ ప్రభుత్వం అది? మంత్రి ముఖ్యమంత్రి కలవలేకపోతే ఏ ప్రభుత్వం అది? అటువంటి దుర్మార్గ పాలనకు మీరు అర్థం కలిగిన మీకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇటువంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని పోగొట్టి మంచి పరిపాలన కావాలని అత్యంత అధిక మెజారిటీలో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసినారు ఎన్డీఏ ప్రభుత్వంలో. కాబట్టి ఈ ప్రభుత్వం మీది, ప్రజల ప్రభుత్వం. నిరంతరము ప్రజల కోసం శ్రమించే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రోజుకు పని పద్దెనిమిది గంటలు పనిచేస్తారు. గతంలో చెప్పాడు ఆయన, నేను నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోలేను అని. నిరంతరం ప్రజల కోసం పాటుపడుతూ ఉంటే ముఖ్యమంత్రి గారు మనకు వచ్చిన దానికి మీరందరూ తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ ప్రభుత్వానికి మీరందరూ కూడా అన్ని రకాల సహాయ సహకారాలు ఇచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం. ఏ సమస్యలైనా కూడా పరిష్కరించడానికి అందుబాటులో ఉంటుంది. మీ ప్రభుత్వం కాబట్టి మీకు అందుబాటులోకి వచ్చింది, మీ ముందరికి వచ్చింది ప్రభుత్వం, మీ ముంగిటికి వచ్చింది. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వంలో గుండె మీద చేసి నిద్రపోండి. ముస్లిం మైనారిటీ సోదరులకు పూర్తి నూటికి నూరు శాతం అండదండలుగా ఉంటుంది ప్రభుత్వం. మనందరం మంచి కోసం ప్రయత్నం చేద్దాం. ప్రొద్దుటూరు పట్టణం అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తాము. ఎలాంటి దుర్మార్గాలు, ఎలాంటి భూములు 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 ఒకరి ఒకరు ఆక్రమించుకోవడము, గుట్కా మట్కా ఇసుకటాలు దాందాగిరి దందాగిరికి దాంట్లో అవకాశం లేని పరిస్థితులు కల్పిస్తాం ప్రభుత్వంలో. ఎక్కడ కూడా ఏమైనా ఏదైతే దుర్మార్గం చర్యలు జరిగి ఎవరైనా అనాథలు కొంచెం ఇబ్బందులు పడిన వాళ్ళు, ఒకటి చెప్పుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఎవరైనా నా దగ్గరికి రండి, వాళ్ళకు న్యాయం చేసేదాకా ఎప్పుడు వెనకాడైనా సరే, ఎంత పెద్దవాడైనా సరే, వాడు వీడైనా సమస్యలు ఎవరైనా సరే. కాబట్టి ముస్లింలు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఏదో మాకు మార్కెట్లో ఎవరో పాతగా ఉండబడిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేస్తున్నారు, మాకేదో అన్యాయం జరుగుతుంది అని చెప్పినారు. అది జరగదు. గతంలో ఎట్లా మార్కెట్ పద్ధతులు ఉన్నాయో, గతంలో కొంత పది ఇరవై సంవత్సరాల నుంచి ఎటువంటి పద్ధతులు మార్కెట్లో జరుగుతున్నాయో అదే పద్ధతుల్ని కొనసాగిస్తా ఉన్నప్పుగా ఎక్కడ కూడా అన్యాయము అక్రమాన్ని చూడలేని ప్రయత్నం చేస్తాము. మనలో ఉండేదానికి ఉన్నారు కాబట్టి మీరందరూ ప్రభుత్వానికి సహకరించండి, అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాము. ఇంతవరకు కోర్టు సోదరులు వచ్చినారు, వాళ్ళకి ఏదో డబ్బులు కావాలని చేస్తామని చెప్తున్నారు. కాబట్టి చాలా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీ అందరి సహాయము సహకారంతో, మైనారిటీ మంత్రి గారి సహకారంతో అన్ని రకాల ముస్లిం సోదరులకు, ఈ ప్రొద్దుటూరు ప్రజలకు అభివృద్ధి చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, దయచేసి మీకు అందరికీ ఒక మాట, వక్ఫ్ బోర్డు ఆస్తులు మసీదులు ఆక్రమించుకునేవారు, స్థలాలు ఆక్రమించుకునేవారు కాదు. అది ఎక్కడ కూడా అది సహించాను. మీరందరూ మీరు గమనించండి, కొన్ని వందల సంవత్సరాల కింద మసీదులు కట్టి వాడిని ఎక్కడ సౌకర్యాలు లేవు, సౌకర్యాలు లేవు. పెద్ద పెద్ద బండవాళ్ళు తీసుకొని వచ్చి సమాధులు కట్టి వాళ్ళు మనకు కొన్ని వందల సంవత్సరాల కింద తెచ్చిపోయినారు. వారు మసీదులు ఇచ్చి దేవుడికి దగ్గరగా నిరంతరము నమాజ్ చేసుకునే వారికి కూడా అవకాశాలు కల్పించిపోయింది. వాళ్ళు రాబోయే తరాల వాళ్ళు ఈ మసీదులను ఆలనా పాలన మంచి చెడ్డలు చూస్తారో లేదని వాళ్ళ ఆస్తులు మసీదులకు రాయించినారు. ఎంత గొప్ప వందల సంవత్సరాల కింద బట్టలు తిండి సరిగా లేని కాలంలో వాళ్ళు రాయించినారు. అటువంటి ఆస్తులు ఎవరైనా తింటే కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. అది ఆస్తి రాబోయే తరాలకు సంబంధించిన ఆస్తి మనం కావాలి.
మిత్రులారా, ఈరోజు శుభ శుభ పరిణామం. గత ఐదు సంవత్సరాల కడప ఉప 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 ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పటికీ మన ప్రొద్దుటూరు కానీ, మన రాష్ట్రానికి కానీ, మన జిల్లాకు కానీ ఏ ఒక్క పైసా, ఏ ఒక్క నయా పైసా కూడా మైనారిటీలకు, మైనారిటీల అభివృద్ధికి కేటాయించిన పాపాన పోలేదు. అటువంటి సమయంలో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీలో ఎవరు ముస్లింలు గెలవని గెలవని కారణంగా అప్పుడు ముస్లింలకు మంత్రి మంత్రి శాఖనే లేకుండా పోయింది. పది సంవత్సరాల కాలం గడిచిపోయింది. మన అదృష్టం బాగుంది, ఈసారి నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారు. ఆయన కేబినెట్లో మొట్టమొదటిసారిగా మైనారిటీ మినిస్టర్ ఫారూక్ గారిని ఇవ్వడము మనం అందరము మన రాయలసీమలో ఎక్కువ ముస్లింలు ఉండే శాతం మన రాయలసీమ. మన రాయలసీమకు న్యాయం జరగాలంటే ఫారూక్ గారు ముందుకుండి ఫారూక్ గారు ఎంత మనమంతా ఉండాలా, మనమంతా ఉంటే ఫారూక్ గారి మాట అక్కడ స్టేట్లో చల్లుతుంది, కేంద్రంలో చల్లుతుంది. మనమంతా ఆయన ఎంత ఉన్నామని తెలియాలంటే ఇట్లాంటి సభలు సమావేశాలు ఆయన ఎంత ఉన్నట్టుగా మనము ఒక మెసేజ్ పంపిస్తే ఆయన మాట మన రాష్ట్రంలో మన ముస్లింలకు కావాల్సిన సౌకర్యాలు, మన ముస్లింలకు కావాల్సిన అవసరాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మనకు రావాల్సిన వాటా కానీ, మనకు రావ కేటాయించాల్సిన సంక్షేమాలు కానీ, అభివృద్ధి కానీ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దానికి ముఖ్య కారణంగానే మనం ఈరోజు అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ తరఫున కడప జిల్లాలో కాదు రాయలసీమలో తెలవాలా తెలియాలా మనము అందరము ప్రతి గ్రా ప్రతి నియోజకవర్గంలో ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి మన మంత్రి గారిని బలపరచాలా, మన ఎమ్మెల్యేలను మన రాయలసీమలో ఉండే ఎమ్మెల్యేలను బలపరిచే విధంగా ముస్లింలంతా ముందుకు ఉండాలా. చంద్రబాబు నాయుడు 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 గారి నాయకత్వాన్ని మనమంతా ముందుకు బలపరిచి ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినారు, చంద్రబాబు గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి తెలుగుదేశం ప్రభుత్వంలో ముస్లింలు కంటి నిండా నిద్రపోవచ్చు, మీకేం అన్యాయం జరిగినా మేము ఉంటాము అని చెప్పి ఆయన వాగ్దానం చేయడం జరిగింది. కాబట్టి మనము మనం అందరం ఏ ఏ పద్ధతిలో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటాము. ఈరోజు ఒక వెయ్యి మంది మనుషులు వచ్చి ఇక్కడ కూర్చొని సమావేశం పెట్టి సన్మానం చేస్తారన్నమాట. ఇదంతా ఎవరి కోసం? ఎవరి కోసం? మన ఐక్యత, మన ఐక్యత, మనం ఐక్యతగా ఉన్నాము, ఫారూక్ గారికి బలపరుస్తున్నాము, వరదాని గారికి బలపరుస్తున్నాము అని తెలిస్తే కదా వాళ్ళకు వాళ్ళ వాళ్ళంతా మనం అంతా ఉన్నామంటే కదా వాళ్ళు ఏదైనా మనకు చేసేదానికి ముందుకు వచ్చేది. కాబట్టి మనము అందరం ఐకమత్యంగా ఉండి మన ప్రొద్దుటూరు అభివృద్ధి కోసము, మన ముస్లిం మతం అభివృద్ధి కోసము ఏమైతే పనులు ఉన్నాయో అన్ని చేసుకునేదానికి అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ సారథ్యంలో మనం అందరం కూడా పనిచేసి ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఫారూక్ గారు మనం పిలుస్తానే వచ్చిన దానికి ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో మనం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకు కూడా ఈ అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ముఖ్యంగా ఈరోజు మనకు ప్రొద్దుటూరు పట్టణానికి అబ్జర్వర్గా ప్రసాద్ గారు ఉన్నారు. నంద్యాల నంద్యాల గతంలో చాలాసార్లు ప్రొద్దుటూరు రావడం జరిగింది. ఆయన అబ్జర్వ్ అబ్జర్వేషన్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళ పేరు పార్టీకి చెప్పి ఈరోజు పార్టీ టికెట్ వరదాని గారికి వచ్చేటట్టుకు చేసి ఆయన ప్రొద్దుటూరు గెలుపుకు కృషి చేయడం కూడా చాలా సంతోషము. ప్రసాద్ గారికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనం అందరము ఐక్యతగా ఉండి ప్రొద్దుటూరులో అన్ని విధాల అన్ని సమస్యలు పరిష్కరించుకొని అన్ని విధాల అభివృద్ధి చెందాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరూ అంజుమన్ అహ్లే ఇస్లాం సపోర్ట్ చేసి మద్దతుగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.